ఆ రిజర్వేషన్ లో వచ్చే లబ్ధిని పొందుతున్నాడు.
అవును.
ఉద్యోగంలో ఉన్న వాళ్ళ పిల్లలకి, ఉద్యోగం ఉన్న తండ్రికి పిల్లలకి, తండ్రి ఉద్యోగం ఉంటే పిల్లలకు రిజర్వేషన్ వర్తించదు స్వామి. కానీ ఇక్కడ వర్తిస్తుంది. ఆ రిజిస్టర్ తారుమారు చేసి కానీ స్కాలర్షిప్లు తీసుకుంటున్నారు, పురస్కారాలు అన్ని రకాలుగా ఎదుగుతున్నారు స్వామి. ఈ రూపంలో వాళ్ళు ఏమవుతుందంటే మన మతాన్ని పెట్టుకొని మన మతాన్ని నిందిస్తూ మన దేవుని తిట్టుకుంటూ మళ్ళీ వాళ్ళ పిల్లలు అదే రిజర్వేషన్ చదివించుకుంటూ ముందుకు పోతారు స్వామి. అదే రిజర్వేషన్ ఇస్తున్నారు. వాడు పెట్టుబడి పెట్టడం లేదు స్వామి, ప్రభుత్వమే పెట్టుబడి పెడుతోంది. ఒక మెడిసిన్ కోర్స్ కంప్లీట్ కావాలి 5 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది స్వామి ప్రభుత్వానికి.
ఎంత?
ఎస్సీ రిజర్వేషన్ 5 కోట్లు ఖర్చు వస్తుంది స్వామి. ఎంబీబీఎస్ కంప్లీట్ కావడానికి విద్యార్థి మీద 5 కోట్లు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం స్వామి.
బాబోయ్.
అంత పెట్టుబడి పెట్టి నువ్వు రిజర్వేషన్ కోటాలో ఫ్రీగా తీసుకుపోతాడు. ఉన్నవాడేమో 5 కోట్లు ఖర్చు పెడుతున్నారు స్వామి, లేనివాడేమో 5 కోట్ల రూపాయలు ప్రభుత్వ రాయితీల ద్వారా పొందుతున్నారు స్వామి. ఎస్సీ ఎస్టీ వీళ్ళు వాడు మళ్ళీ డాక్టర్ అయ్యాక లేవు ఉన్న స్థాయికి వెళ్ళాక మళ్ళీ మన హిందూ దేవుని తిరుగుతున్నారు స్వామి.
వాడు ఆ స్థాయికి వెళ్ళిందే మన పేరు చెప్పుకుని.
మన హిందూ అదే స్వామి, మనం మళ్ళీ సంఖ్యలో బైబిల్ పెట్టుకుని పోతున్నారు స్వామి వాడు. ఇప్పుడు ఎంఆర్పిఎస్ కృష్ణ ఉన్నాడు స్వామి, మందకృష్ణ మాదిగా. వాడు మందకృష్ణ మాదిగా పలకాలని నన్ను అంటాడు. మందకృష్ణ అంటే ఒప్పుకోలేను, పక్కన మాది పెట్టండి అంటున్నాడు. కానీ సంఘంలో బైబిల్ ఉంటుంది స్వామి.
ఏలియా అతని పేరు.
స్వామి
అతని పేరు ఏలియా.
కేవలం ఏదైనా కానీ మీకు నాకు తెలిసింది చెప్తున్నా స్వామి మీకు.
మీరు కరెక్ట్.
అది మనం ఏమంటే ప్రభుత్వంపై పోరాడితే బాగుంటుంది అనుకుంటున్నా స్వామి. మనమే ధర్నాలు చేసి మనమే ఆందోళన చేసి చట్టపరంగా వాళ్ళకి ఇచ్చే హక్కులు ఏవైతే ఉన్నాయో మతం మారిన తర్వాత హక్కులు రద్దు చేయడం బాగుంటుంది అని నా ఉద్దేశం స్వామి.
ప్రభుత్వం మీద తప్పనిసరిగా మీ మాట నేను అంగీకరిస్తా.
అదే నా సలహా మాత్రం స్వామి, మీకు చెప్పేది పెద్దలం కాదు మేము.
లేదు లేదు, అలా ఏం లేదు.
మీతో కలిసి కొంచెం షేర్ చేసి అభిప్రాయం షేర్ చేసుకుందామని కాల్ చేశాను స్వామి.
ఖచ్చితంగా మీ అభిప్రాయం విలువైంది, మేము స్వీకరిస్తాం
Thank you స్వామి. స్వామి ఒకవేళ మీరు ఏ దగ్గర రాయలసీమలో ఎక్కడికి వచ్చినా స్వామి నాకు చిన్న సమాజం మీకు కలుస్తాం స్వామి, ఒకసారి కలిసి మాట్లాడతాం స్వామి.
సార్. ఖచ్చితంగా సంతోషంగా నేను చెప్తాను మీకు.
స్వామి ఎప్పుడన్నా అండి మర్చిపోకుండా నాకు కాల్ చేయండి స్వామి, కలుద్దాం స్వామి.
తప్పనిసరిగా సార్,
మీ పాదదర్శనం చేసుకొని వస్తాం అట్లా.
చాలా సంతోషంగా సార్, తప్పనిసరిగా
సంతోషం స్వామి, మీరు కాల్ చేయడము మీరు ఎంత మా జీవితం ఎదురు చూస్తాం స్వామి మీరు రాక కోసం.
సార్. సార్ సంతోషంగా సార్. సార్ సార్ జై శ్రీరామ్.
సంతోషం స్వామి, ఇది నా సలహా, వీలుగా ఆలోచించారు స్వామి.
అలాగే సార్, తప్పనిసరిగా సార్.
నమస్కారం స్వామి.